ప్రజలారా, మేము జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి రావడం జరిగిందమ్మా. అయితే ఈ వర్షాకాలంలో కొంచెం ఈగల దోమల ఉధృతి పెరిగి ఆ ఈగల వల్ల దోమల వల్ల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వస్తాయి. కాబట్టి వాటి పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు వేడివేడి ఆహారం తీసుకోండి. అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకోండి. అదేవిధంగా పాత పాత ఇండ్లు ఉంటే ఈ వర్షాలకు తడిసి మరి మనం నిద్రిస్తున్న సమయంలో కూలి పడితే ప్రాణాపాయం జరగవచ్చు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు వహించండి పాత ఇండ్లు ఉన్న వాళ్ళు. అదేవిధంగా ఈ వర్షాకాలంలో తడిసిన కరెంటు స్తంభాల కాడ కానీ జర పిల్లలు కానీ మీరు కానీ పోకుండా జర దూరంగా ఉండి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఇటీవలి కాలంలో హైదరాబాద్లో మరి వినాయకుని తెస్తుంటే పైన వైర్లకు తగిలి దాదాపు 9 మంది పిల్లలు చనిపోవడం జరిగింది. ఆ ప్రమాదం మళ్ళా జరగకుండా, మరొక చోట జరగకుండా మనల్ని, మన పిల్లల్ని మనం జాగ్రత్తలు వహించి మరి మన ప్రాణాలను, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈగల వల్ల, దోమల వల్ల వచ్చేటువంటి రోగాలను ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం మరి ఇవన్నీ వేసుకోకుండా కొంచెం జాగ్రత్త వహించి మీ ప్రాణాలను, మీ ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైనం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంతలు,
మురికి కాలువలు మురికి గుంటలు, మురికి కాలువలు మురికి గుంటలు,
ఇంటి చుట్టూతా చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం.
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైనం మీరంతా.
ఏడిసి దోమకు చికెన్ గున్యాన రోగం వచ్చును.
చికెన్ గున్యాన రోగం వచ్చును, చికెన్ గున్యాన రోగం వచ్చును,
ఎనాక్యులేషన్ దోమ కాటుతో మలేరియా మరణమొచ్చును.
మలేరియా మరణం వచ్చును, మలేరియా మరణం వచ్చును,
కూలెక్సు అన దోమ కాటుతో మెదడు వాపు అన రోగం వచ్చును.
మెదడు వాపు అని రోగం వచ్చును, మెదడు వాపు అని రోగం వచ్చును.
టైగర్ దోమ గుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతారు.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి
అందుకే అందరం ఆలోచిద్దాం, ఆరోగ్యమే మా భాగ్యమందము.
ఆరోగ్యమే మా భాగ్యమందము, ఆరోగ్యమే మా భాగ్యమందము.
మన ఊరు గేరి శుభ్రము చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
శంకరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరకరండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
భద్రం మీరంతా.
జర పైలం మీరంతా, భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
కాబట్టి అమలారా, పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. నీకు సంపద ఎంత ఉన్నా నువ్వు ఆరోగ్యంగా ఉన్నదానికి సాటి రాదని పెద్దలు.
బీడీలా కొన్ని తెస్తా పో.
ఎందుకంటే ఇంట్లో నలుగురు మంచిగుంటే, ఆరోగ్యంగా ఉంటే, రోగాలు రొస్టులు లేకుంటే నలుగురు నాలుగు పనులు చేసుకుంటాం, మరి ఉన్నది లేనిది తింటాం, ఉంటాం. అదే మరి ఒకరు మంచాల పడి మూలుకుంటా దగ్గుకుంటా ఉంటే మరి ఒకరు చేసి అందరినీ సాధాలంటే ఇబ్బంది. అదే ఉన్న నలుగురం ఆరోగ్యంగా ఉంటే తలా పని చేసుకుంటాం, మరి ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి అందుకే పెద్దలు.